కాకినాడ నగరంలో ప్రత్యేక అధికారుల పాలన ప్రారంభమై రెండు సంవత్సరాలు పూర్తవుతుందని, తక్షణమే నగరపాలక సంస్థ ఎన్నికలు నిర్వహించి ప్రజాపాలన సాగించాలని సిపిఎం కాకినాడ నగర కమిటీ డిమాండ్ చేశారు. ఈ మేరకు సిపిఎం కాకినాడ నగర కన్వీనర్ పనవెల్లి వీరబాబుతో పాటు నగర కమిటీ సభ్యులు కె సత్యరాజు, మడక వెంకట్ రమణలు నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్ వద్ద మీడియాతో మాట్లాడుతూ, రెండు వేల ఐదులో కాకినాడ పురపాలక సంఘం నగరపాలక సంస్థగా అప్గ్రేడ్ పొంది ఎన్నికలు నిర్వహించారని, నాటి పాలకవర్గం రెండు వేల పదిలో ముగిసిందని అన్నారు. ప్రజలు ఎన్నుకున్న పాలకవర్గం లేకపోవడం వల్ల స్థానికంగా ప్రజలు దైనందిన సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కావడం లేదని, గ్రామాల విలీనం సమస్య పరిష్కరించి తక్షణమే కాకినాడ నగరపాలక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని సిపిఎం కోరుతోందని అన్నారు.
ఆఫీసుల పాలన ఉంది కదా.
కాకినాడ నగరపాలక సంస్థగా రెండు వేల ఐదులో పరిణతి చెంది ఎన్నికలు నిర్వహించి రెండు వేల పదిలో ఆ మొదటి నగరపాలక సంస్థ పాలకవర్గం గడువు ముగిసింది. ఏడు సంవత్సరాల పాటు గ్రామాల విలీనం పేరుతో ఎన్నికలు జరగలేదు. గౌరవ హైకోర్టు ఆదేశాలతో రెండు వేల పదిహేడులో మళ్ళా రెండోసారి నగరపాలక సంస్థ ఎన్నికలు నిర్వహించారు. ఈ నగరపాలక సంస్థ పాలకవర్గం కూడా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేనుతో ముగిసి పదహారో తారీఖు నుంచి జిల్లా కలెక్టర్ వారు ఎవరుంటే వారి ఆధ్వర్యంలో ప్రత్యేక అధికారిగా నగరంలో పాలన సాగుతున్నది. ఈరోజు సెప్టెంబర్ పదహారుకి కాకినాడ నగరపాలక సంస్థ ప్రత్యేకాధికారి పాలనకి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇది డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణకు పూర్తం. క్రమం తప్పకుండా రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతున్నప్పుడు స్థానిక ప్రభుత్వాలకు కూడా అదే విధంగా ఎన్నికలు నిర్వహించాలి. గ్రామ పంచాయతీలకి డెబ్బై మూడు, నగరపాలక సంస్థలు మున్సిపాలిటీలు నాలుగు రాజ్యాంగ సవరణ జరిగింది. కానీ కాకినాడలో డెబ్బై రాజ్యాంగ సవరణ లక్ష్యం చేయబడుతుంది. ఇప్పటికైనా సీఎం తరపున మా విజ్ఞప్తి ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కాకినాడ నగరపాలక సంస్థగా నిర్వహించి ప్రజాపాలన సాగించాలని కోరుతున్నాం. కారణం ఏంటంటే, కేంద్రం ఏ ప్రభుత్వం ఉన్నా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, వారు ఏ పథకాలు పెట్టినా, ఏ సంక్షేమం తీసుకొచ్చినా అవన్నీ కూడా స్థానిక ప్రభుత్వం ద్వారానే అమలు చేయడం అనేది మన దేశంలో ఉంటుంది. అదేవిధంగా ప్రజలు తమ యొక్క దైనందిన సమస్యలు ప్రభుత్వం ద్వారానే పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. కాకినాడ నగరంలో రెండు సంవత్సరాలుగా పాలన లేకపోవడం వల్ల అనేక సమస్యలు తాండవిస్తున్నాయి. అధికారుల ద్వారా కొన్ని సమస్యలు మాత్రమే పరిష్కార మార్గం దొరుకుతుంది. ప్రజల యొక్క ప్రతినిధుల ద్వారా పాలన సాగినట్లయితే ఒక సమగ్రమైన అభివృద్ధి జరగడానికి, సమస్యల పరిష్కారానికి ప్రజల భాగస్వామ్యం ఉండడానికి, ప్రజాస్వామ్యం వర్ధిల్లడానికి.